అందరికీ నమస్కారం, నేను మీ స్వప్న. అందరికీ ముందుగా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. మీరందరూ ఎలా చేసుకున్నారండి? నేనైతే bathukamma చేయడం ఫస్ట్ టైం. మా మమ్మీ గైడెన్స్ ఇచ్చింది ఇలా చేయాలని, అందుకే పెళ్ళయ్యాక ఫస్ట్ టైం వచ్చింది కదా, నేనే చేసుకుంటున్నాను. సో Saddula Batukamma కంటే 9th day ఉంటుంది కదా, ఆ రోజు మాత్రము నేను ఎలాగో మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తాను, అక్కడే పెద్ద bathukamma చేస్తారు. బట్ ఈరోజు ఫస్ట్ డే కదా, అందుకే నేనే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. మా మమ్మీ గైడెన్స్ ఇచ్చింది, సో అదే అనమాట. ఫస్ట్ గౌరవం ప్లేట్ తీసుకున్నాను, పీట పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని ఫస్ట్ అయితే గౌరమ్మ తల్లిని మొక్కుకుంటాను. ఫస్ట్ టైం చేయడం అండి. చిన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు చేస్తే పక్క నుంచి అలా హెల్ప్ చేస్తుండే. ఇలా పేపర్ తీసుకొని ఇలా చేస్తున్నాను కటింగ్. మీ bathukamma ఎలా చేసుకున్నారు కామెంట్లో మెన్షన్ చేయండి. ఫస్ట్ టైం చేస్తున్నాను, ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఏమనుకోవద్దు. కింద సపోర్ట్గా ఉంటుంది కదా, అందుకనేసి ఇలా కట్ చేస్తున్నాను. మా ఇంటి దగ్గరలో పార్క్ ఉంది, సో ఈవినింగ్ అక్కడ వెళ్ళి ఆడుకోవడం అనమాట. దగ్గరే ఉంటుంది గ్రౌండ్, జస్ట్ సపోర్ట్గా ఉంటుందనేసి. మామూలుగా 9th day అయితే పెద్ద చేస్తాం కదా, మా ఇంట్లో చాలా పెద్దగా ఉంటుంది. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. ఇదైతే ఫస్ట్ టైం అండి నేను చేయడం bathukamma, ఎలా వస్తుందో. సో ఇలా డెకరేట్ చేశాక ఇవి మా హస్బెండ్ అయితే చాలా హెల్ప్ చేశారు, ఇవన్నీ తనే తీసుకొచ్చాడు పువ్వులు ఇవన్నీ. సో మనం ఆకులు పెట్టాలి కదా, ఇవి అన్నీ పెడుతున్నాను. సో ఇలా అరేంజ్ చేస్తున్నాను ఫస్ట్ కింద ఆకులని. ఇవన్నీ మా హస్బెండే తీసుకొచ్చారు ఫ్లవర్స్. ఇవి ఆకులు కింద పెట్టేసుకొని పైన పేర్చుకుంటాను. ఇవన్నీ వచ్చేసి ఫ్లవర్స్, బంతి పూలు ఆరెంజ్ కలర్ ఉన్నాయి, ఎల్లో కలర్ ఉన్నాయి. ఇవి సీతమ్మ జడలు అందరికీ ఐడి. ఇవైతే ఆన్లైన్లో పెట్టుకున్నాను, జెప్టోలో ఆర్డర్ చేస్తే వచ్చాయి. తంగడి పువ్వు అయితే మనం సామెతకు కంపల్సరీ పెట్టాలి కదా, సో తంగడి పువ్వు కూడా మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాము. ఇవి కూడా సీతమ్మ జడలు, ఇది రాణి కలర్, ఇది వైట్ కలరు, చామంతి అండ్ రోజెస్. ఇవి కూడా చామంతులే అనమాట. ఇక దీని నుంచే మనము డెకరేట్ చేయాలి bathukammani. Gauramma తల్లిని కదా మనము ఇప్పుడు ఈరోజు సెలబ్రేట్ చేసుకునేది, మనకి మంచి సౌభాగ్యం ఇస్తుంది. అందుకనేసి ఫస్ట్ అయితే తంగడి పూలు పెడుతున్నాను.
కంపల్సరీ సామెతకు ఉండాలి కదా కొన్నైనా, సో అందుకనేసి రెండు బతుకమ్మలు చేయాలి. ఇది ఒకటి, మళ్ళీ చిన్నది ఒకటి చేస్తాను. చిన్న దాంట్లో అయితే కొంచెమే వచ్చింది తంగడి పువ్వు, దీన్నే మేనేజ్ చేస్తున్నా. మళ్ళీ చిన్న బతుకమ్మ కూడా కొంచెం పెట్టాలి కదా మనం, ఇంకా అది సామెతకు కొన్ని పెడతా. కింద అయితే పెట్టేశాను. కింద మనకి తంగడాకు పెట్టాను. ఆ తర్వాత బంతిపూలు కాడలు ఉన్నాయి కదండి, కాడలు తీసేసుకొని పెద్ద పెడుతున్నాను. సో ఒక్కటి ఇది అయిపోయాక బయటికి ఉంటే బెటర్ కదా, ఇలా బయటికి పెట్టేస్తున్నా మొత్తము. కాడలు ఉన్నవి అయితే కొంచెం ఈజీ కదా, ఆగుతాయి. కింద తంగడు పెట్టాక ఒక లేయర్ వచ్చేసి బంతిపూలు పెడుతున్నాను. సో ఫస్ట్ లేయర్ అయిపోయింది, సెకండ్ లేయర్ ఇలా పెట్టానండి. పెట్టాక కొన్ని ఫ్లవర్స్తోనే, యాక్చువల్గా ఆకులు కొంచెం తక్కువనే ఉన్నాయి, సో అందుకనేసి కొన్ని ఫ్లవర్స్తోనే ఇక్కడ సెట్ చేశాను. సెకండ్ లేయర్ వచ్చేసి ఆన్లైన్లో పెట్టాము కదా సీతమ్మ జడలు, సో ఇది పెడతాను. సో కొన్ని కొన్ని అట్లా కొంచెం బయటికి పెడుతున్నా, ఫ్లవర్స్ కనిపిస్తాయి కదా మధ్యలో మధ్యలో పెడుతున్నా. సో ఇలా డెకరేట్ చేస్తున్నాను. ఇలా అలానే ఏం లేదండి, మనము ఈరోజు ప్రకృతి పువ్వులు వాటితో అమ్మవారిని పూజించాలి. మనకి ఎలా అనిపిస్తే అలా మన ఇష్టం ఉన్నట్టు డిజైన్ చేసుకోవాలి, భక్తితో డిజైన్ చేయాలి, అంతే, ఏం లేదు. నేనైతే ఫస్ట్ టైం చేయడము. మా మమ్మీ ఫోన్లో అప్పటికే వీడియో కాల్లో గైడెన్స్ ఇస్తూనే ఉంది. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చేస్తే చూస్తుండే. సో హైదరాబాద్లో మనకు పువ్వులు దొరకడం అనేది కొద్దిగా కష్టమే. ఊర్లలో అయితే బాగా దొరుకుతాయి కదా, తంగడి పువ్వు బాగా దొరుకుతుంది. మా ఓన్ టౌన్లో అట్లా బాగుంటుంది. ఇప్పుడు నవే డేస్ ఎవరైనా ఇంకా బయట కొనుక్కుంటున్నారు చెప్పాలంటే.
సో థర్డ్ లేయర్ వచ్చేసి ఇలా రాణి పూలతో డెకరేట్ చేశాను. సో యాక్చువల్గా మనకి ఆకులు ఉంటే ఇవన్నీ ఆకులు వేశాను. దీన్ని ఫిల్ చేస్తే మనకి నెక్స్ట్ లేయర్ పెట్టచ్చు. చూసారు కదా బతుకమ్మ ఎలా పేరుస్తున్నాను. రాణి సీతమ్మ జడలు ప్లస్ బంతిపూలు ఎల్లో కలర్ మ్యాచ్ చేసి పెట్టాను.
బాగున్నావా అని?
Hello guys, welcome to YouTube channel.
hi
నేను మీ తెలుగుఅమ్మాయి
స్వప్న.
వేసినావు కదరా
స్వప్న.
bathukamma స్పెషల్.
ఇది.
హలో.
అమ్మా
పప్పి. వాళ్ళు ఏం మధ్యలో ఏమవుతాను?
అరటాకులు
అయ్యో, ఎందుకే? అవునా?
ఇక వేరే ఏమేసుడు.
వాళ్ళు లేదంట కానీ నేను ఆన్లైన్లోనా?
ఇగో సీతమ్మ జడలో ఉన్న ఎల్లో కలర్ మ్యాచింగ్ పెట్టిన.
మన ఇష్టం, మనకి ఎట్లా అనిపిస్తే అట్లా మన ఇష్టం అది. నీకు ఏది అనిపిస్తుంది అలా మంచి నిండుగా ఫిల్ చేసాం అనుకో, అది బతుకమ్మ అటు ఇటు షేక్ కాదన్నమాట.
అదే వేస్తాను వాటితో.
యా, ఇంకా పూలు బాగుంది, నీ దగ్గరకు వస్తుంది.
అంటే మంచిగా ఉందా లేదా?
అట్లా అంటే నేను అంటే అంత అట్లా ఇంకొంచెం బయటికి తీసుకుంటే ఆ పూలు పడతాయి.
పూలు ఉన్నాయంటావా?
అట్లా నువ్వు బయటికి తీయాలి అవన్నీ, ఇంకా అర్థమైందా? నువ్వు దగ్గర చేసావు అనుకో, పూలు తక్కువ ఉంటే నువ్వు దగ్గర చేసి ఇట్లా చేయాలి. ఇంకా ఈ పక్కన బాగానే ఉన్నాయి కదమ్మా.
ఉన్నాయి.
అట్లా దూరం ఒక రెండు ఫ్లవర్స్ అలా ఇరికించినాకో విడత ఎక్కువ అవుతుంది.
అచ్చా అచ్చా అచ్చా.
అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది, లాజిక్ అర్థమైంది.
అలా ఒక రౌండ్ పెట్టినాక అది నీట్ గా కట్ చేసి చిన్న చిన్న పీసెస్ అక్కడ కట్ చేసి అలా వేసాం అనుకో, నీట్ గా గుండ్రగా నింపాలి ఇక.
అదే
పాట్ లాగా అవుతుంది, స్టాండర్డ్ గా ఉంటది.
పెద్దదే అవుతుంది బతుకమ్మ, పువ్వులు ఎక్కువ ఉండేసరికి.
నేను చెప్పలేదా పెద్దగానే అవుతుంది మరి. ఇంకా డౌటా?
ఇంకా ఇంకా చామ అదే ఇగో.
దాంట్లో పెట్టేసి అట్లా అట్లా పెట్టే, అట్లా
రెండు రెండు పెడితే.
అట్లా అట్లా పెడితే నీకు ఇప్పుడు విడత ఎక్కువ అవుతుంది.
పెట్టే, అట్లా పెట్టే.
అర్థమైందా లాజిక్?
ఓకే.
అట్లా.
అంటే చూసి పెట్టు, లేకపోతే సరిగ్గా పెట్టకపోతే ఆ పువ్వు బయట పడుతుంది పోయేటప్పుడు.
అయ్యా
అంటే అట్లా జరుగుతుంది పాపం కొందరికి, పోయేటప్పుడు పడుతుంది.
అమ్మా.
పేరవడంలో కూడా టెక్నిక్ తో పేరవాలమ్మా. చక్కగా వేసి మళ్ళీ సాగనంపేదాకా చక్కగా బతుకమ్మ ఉండాలి. మనం ఎంత ప్రాపర్ గా వేసినా కొందరు పాపం ఒక్కొక్క పువ్వు అట్లా పోతా అంటది, అంటే అవి సరిగ్గా వేరువరాక. ఆ అదే బతుకమ్మ రైట్.
ఇంకోటి వచ్చింది, రెడ్ కలర్ కూడా ఉంది.
చూసా? ఇది ఇప్పుడు పెట్టు, అది చూపి.
ఇది డ్యామేజ్ అవుతుంది.
మీ దగ్గర సీతమ్మ జడలు ఏమున్నాయి చూపి.
సీతమ్మ జడ మస్తు తక్కువ ఉన్నాయమ్మా. ఈ కలర్ చామంతులు ఉన్నాయి.
ఇవేంటి?
చామంతి.
అట్లా పెట్టు. కానీ ఇప్పుడు మంచిగా పెట్టు. గుడ్, అట్లా పెట్టుకుంటారా? కొంచెం గ్యాప్ ఇచ్చైనా పెట్టు. తర్వాత ఎల్లో పెట్టు. ఎల్లో పెట్టి రెడ్ పెట్టు. స్పీడ్ స్పీడ్ కానీ ఎంత టైం టేకింగ్ అన్నట్టు కొంచెం.
లే ఇక పెట్టుడే. అవి వేసినాకనే ఈ లేయర్ మొత్తం పైనకు రావాలి.
కష్టం.
పెద్దక్క చిన్నక్క షాక్ అవుతారేమో నేను bathukamma వేసాను.
అది వేసుకో, మంచిగా ఉంటుంది ఆఫ్టర్.
అమ్మా ఆ లేయరు
అది పోయింది, కనిపిస్తలే, అది తీసేయాలి.
ఆయన ఇది సెట్ అవుతలేదు. ఎంతైనా అల్లింది వేరు ఉంటుంది అమ్మ.
అది ఆ చిన్నదానికి పెడుతుంది, తీసేసి.
ఈ అల్లిని సెట్ అయితే లేదు, వరుస పెట్టి పెట్టే బిడ్డ.
ఇంకా ఇవే బెటర్ ఇక.
ఇది వేస్తావా?
Bathukamma ఫస్ట్ టైం కదా పేరు.
ఫస్ట్ టైం
మంచిదే పెళ్ళి అయినాక చక్కగా.
కానీ మంచిగానే వస్తుందమ్మా, not bad.
అయ్యో వస్తుందమ్మా, ఇది ఎందుకు రాదు?
చేస్తే వస్తుంది.
మంచిగానే మంచిగానే కనబడుతుంది నాకైతే, నా కళ్ళకైతే మంచిగా అనిపిస్తుంది. ఇక
మరి మనకల్లా మనం మంచిగా కదా అంటే అట్లా ఇష్టం ఉన్నట్టు కూర్చున్నాం అనుకో కింద పడతాయి అన్న.
నేను చేస్తాను ఏమో నా దగ్గర.
పర్ఫెక్ట్ గా పెట్టు.
ఓకే
చేసుకోవాలమ్మా.
మమ్మీ చూడే మంచిగానే పెడతాననే ఇక నీ అంతగా.
పెళ్లి ముందు సంగతి వేరు, పెళ్ళైనాక అన్ని చేసుకోవడం. ఒక గృహిణి ఇల్లాలు, ఇంటికి దీపం ఇల్లాలన్న.
అవు. పాపం ఈయన అరిటాకులు మంచిగానే ఐడియా.
చక్కగా అలంకరణ, ఇప్పుడు నువ్వు చేసేది అలంకరణ అన్నమాట. చేసి అమ్మవారిని మంచి అక్కడ ఆడి అక్కడ నీళ్ళలో నిమజ్జనం చేయాలి, కింద పడకుండా శ్రద్ధతో.
ట్యాంక్ బండ్ ఉంది కదా తను.
ఇగో అమ్మ ఇగో ఎట్లుంది. ఇక పైన ఒక రెడ్ రోజ్ పెడతా, రెడ్ది. అదే నాన్న ఇంకా మస్తు పడతాన్నాయి.
వెయ్యి మమ్మీ, ఏం కాదు.
అదే
ఉన్నాయా? ఒక పెద్దది మంచిగా అయితే చాలు కానీ.
ఉన్న కాడికి మంచిగా ఉంటే చాలు ఆగితే.
నేను అదే అంటున్నా.
అవి సరిపోతే ఆ బంతి పూలు కూడా విడదీసాలి.
ఇంకంతే. అవి ఈ అరిటాకులు తెచ్చిన దాంట్లో.
ఏం కాదు, బంతులు ఉన్నాయి కదా, ఏమైతుంది? అవి గుమ్మానికి కట్టుకోవచ్చు.
అవునమ్మా భలే ఐడియా ఇచ్చినావు. ఏం చేయాలో అర్థం కాలే ఒక నేను ఈ కన్ఫ్యూజన్లో.
ఆ గుమ్మానికి కాదు, దేవుడి దగ్గర అది కట్టుకోకటి.
కట్టున దేవునికి కాదు, ముందు మనకి ద్వారం లేదా?
అదే దేవుడి దగ్గర కూడా మనకు అది ఉండదా అని.
అదే అదే ఆడనే అంటాను.
నీకు కూడా ఫ్లవర్స్ ఉంచుకో.
నాకు మల్లెపూలు తెస్తాడు కావచ్చు మరి.
ఎందుకే ఈ రోజ్ ఫ్లవర్స్ అక్కడక్కడ పెట్టుకో, హెయిర్ స్టైల్ మంచి హెయిర్ స్టైల్ ఉంటది.
అవి వద్దా?
హెయిర్ స్టైల్ వేసుకుంటావా మంచిగా? చామంతి పూలు.
చామంతి ఎల్లో పెట్టాలి ఇక.
మంచిగా.
ఎల్లో కలర్ చామంతి పెట్టాలి ఇక.
ఇంకా రెండు పెట్టు మా మధ్యలో పడిపోతాయి పువ్వులు.
అవును కానీ అయిపోయినాయిగా.
ఏమైపోయింది? అవి పెట్టు.
ఏవి?
అవి.
ఇవి వేరే కదా నాన్న.
మధ్యలో లీఫ్ ఫస్ట్.
ఆ?
మధ్యలో ఉన్నాయి, రోజే చేసిండు.
అట్లా మెల్ల.
అట్లా పడతాయి అందుకే. అట్లా పడతాయి, అదే కొంచెం టైట్ పెట్టు.
ఇక ఫినిషింగ్ ఇత్తమ్మా. ఇక పైన ఏముందో.
అవి ఆ లోపలికి అవి పడతాయి ఆ ఫ్లవర్స్ లో మంచిగా సెట్ చేసుకోవాలి. ఎటు అటు నేను చెప్పలేదు అట్లా మిస్ అయితే అని. నీట్గా నిండుగా నింపాలి లోపల.
అట్లా పెట్టు. అయిపోయింది ఇక.
బాగా వస్తుంది లోపలికి పోతుంది.
ఫినిషింగ్ ఫినిషింగ్ అయిపోయింది. ఇంకేం కావాలి?
ఇంకేం చూసా, ఎల్లో కలర్ పెట్టి మళ్ళీ రోజ్ పెట్టు, మస్తు కనబడుతుంది. ఇగో ఎల్లో కలర్ చుట్టూ పెట్టినాక ఒక రోజ్ ఫ్లవర్ ఇట్లా మధ్య లోపలికని తీసుకో.
కానీ ఇక లోపలికి వస్తుంది ఇక అమ్మ. ఇక ఇక లోపలికి రానియాలి కదా, ఇంకేంది ఇక.
లోపలికి పెట్టి ఇంకా
గట్లా.
ఇక బయటకు
ఫినిషింగ్ కావాలంటే లోపలికి
ఇక అక్కడికి లాస్టా?
వత్తి పోద్ది.
ఇంకా వస్తుంది, దాని పైన రాదు కదా ఇక.
రాదు ఇక.
గంతే అలా నింపి అవి మంచి ఎల్లో కలర్ పెట్టి ఆ నిల్చోబెట్టి రెడ్ కలర్ పువ్వు పెట్టి కదా ఉన్నాయా?
ఇక రెడ్ అయిపోయినాయిగా.
తెస్తాను.
ఇక వద్దు నాన్న.
మంచిగా చేసినావు కానీ నువ్వు పర్ఫెక్ట్ కదా.
ఇయ్యకి ఇలాంటి వాళ్ళు ఒకరు ఉండాలి పొగడానికి.
అరే ఫినిషింగ్ చేస్తున్నా.
మంచిగా ఇంకే ఇంతే. మంచిగా పెట్టాలి.
దేనికి?
ఇగో అమ్మ భలే వచ్చిందమ్మా.
అంటే ఇబ్బంది. మంచిగా ఆడ అలా ఫుల్ గా నింపే మధ్యలో.
ఇంకొక ఫ్లవర్ పెట్టు మా మమ్మీ, ఇంకొక ఫ్లవర్ పెట్టు దీంట్లో మధ్యలో ఒక దగ్గర.
ఎలా దిక్కనా
అది లూజ్ లూజ్ ఉంది, పడిపోతుంది.
ఆహా, అట్లా పెడితే పెద్దగా అవుతుంది, దగ్గరికైనా పప్పి.
దగ్గరకా?
ఎందుకంటే ఇక మనం ఎండు కదా, అలా విడుతు కనబడుతుంది. అట్లా అలా మళ్ళీ నింపు మంచిగా.
ఫుల్ పూలు ఉన్నాయి. అది నాన్న
ఎస్ అది
వద్దులే. గివి
ఇంకేమున్నాయి? అన్నీ అయిపోయినాయా?
అన్నీ ఏందమ్మా ఇంకొన్ననే ఉన్నాయి.
నీ పెట్టద్లే, నీ పెట్టొద్దా?
గీ సీతమ్మ జడలు పెట్ అయ్యో గీ వైట్ లేయర్ ఒకటి ఉంది కానీ ఇక
అవి ఇవి ఎందుకు పెట్టలేదే?
అవి అంతే పైన ఏడ కనబడతాయమ్మా? కనబడుతుండేనా?
పైన కాదే, మధ్యలో మధ్యలో పెట్టాల్సిందే కానీ ఒక లేయర్ రాకపోవా?
గంత లేయర్ వచ్చే అంత లేవి.
కొన్నే ఉన్నాయి.
చిన్న bathukamma పెట్టి ఇదాలి.
దీన్ని మళ్ళీ కొంచెం అటు ఇటు అయినా మళ్ళీ అదే అవుతుంది.
ఈ పైన చూపించి అమ్మకి ఇంకొన్ని ఏమంటారా?
పైనుంచి చూపి ఒకసారి.
ఇగో
ఇప్పుడు ఇంకా ఏవో.
ఇంకొన్ని నన్ను చేతికి గవే గిట్లా నింపడానికి.
ఇవేనా?
ఇక ఫినిషింగ్ అయిపోయింది ఇక అంతే.
ఇంకా ఇది ఒకటి తీసుకో.
పప్పి, అవి ఇక్కడ పక్కన ఈ పింక్ కలర్ చామంతి పూలు ఉన్నాయా? దాని పైన ఇక మూడు పెడితే అది ఫినిష్ అవుతుంది చూడు.
ఉన్నాయి ఉన్నాయి గీడ.
లెఫ్ట్ లా.
ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
ఉందా?
అది పెట్టేసే అమ్మయ్య.
అవి ఉండని మా అవన్నీ తీస్తున్నాం.
ఈడనే పెట్టమంటుంది ఫినిషింగ్కి.
అట్లా పెట్టమని.
ఇక అది దాంతో అట్లా అది.
ఓకే, మంచిగా. పైన ఇంకొకటి పెట్టేది ఒకటి, ఒక
అరే కరెక్ట్ సెట్ అయింది.
పైన ఎల్లో కలర్ పెట్టు చామంతి పువ్వు మిడిల్.
చామంతి చామంతి నీ దగ్గర కవర్లో ఉంది. మంచిది.
ఇప్పుడు మన bathukamma తయారైంది.
బా భలే ఉందమ్మా, సెట్ అయింది మస్తు.
ఓకేనా?
చిన్నాక వేసి చూపియాలి, భలే వచ్చిందియా.
మంచిగా వచ్చింది.
నేను కొంచెం గౌరమ్మ గిడ పెట్టుకుంటే అయిపోతాయి కదా గిడ
ఆకులు ఏం లేవు కావచ్చు కదా నీకు?
తమలప్ప.
అరిటాకు ఉంది కదా, అరిటాకులో గౌరమ్మ పసుపుతో తయారు చేసి దాన్ని గుట్టు పెట్టి దాని మీద ఇంకోటి కూడా తయారు చేసినాక దేవుడి దగ్గర పెట్టి పీటల మీద అక్కడ తీసుకెళ్ళినాక ఆడ గౌరమ్మ పెట్టు. అట్లా అరిటాకు మీద గౌరమ్మ చేసి దానికి పసుపు కుంకుమ అక్షంతలు కొంచెం చక్కెర నన్న బెల్లం అన్న ఏదైనా నైవేద్యం అక్కడ పెట్టు.
ఓకే,
నెక్స్ట్
కానీ భలే కనబడుతుంది.
కొంచెం ఎక్కడెక్కడైనా పైనకి ఇట్లా పోయినట్టు అనిపిస్తే ఇట్లా కొంచెం జస్ట్ చేతితో ఇట్లా లోపలికి ఇట్లా చేయి.
అదే కొద్దిగా కనబడని పువ్వు.
ఏదైనా పడిపోయినట్టు నీకు అనిపిస్తే రోజ్ ఫ్లవర్స్ కాడలు పెట్ట ఉన్నాయి కదా, అర్థమైందా? ఒత్తకు నార్మల్ ఇట్లా చూసి ఇట్లా చూడనట్టు బాగా ఒత్తకు లోపలికి పోతుంది.
ఓకే డన్. ఇక చిన్న జత్తి ఇక.
ఇది ఒక పీట మీద పెట్టు, కింద పెట్టు,
ఇంకో పీట ఉంది అదేవా నాన్న? ఈ పీటని అట్లనే జరిపితే,
ఏదైనా హైట్ మీద పెట్టు.
ఇది పీటని ఇట్లనే ఉంచుతాను, ఇంకో పీట ఉందిగా.
మరి ఇంకేది అంతే. ఇంకా అది ఈజీ అయిపోతుంది 2 నిమిషాలు ఇక.
అదే.
పెద్దగా లేకపోయినా ఏం కాదు బిడ్డ.
అయ్యో చిన్నదే ఎత్తాను ఇక గింత.
దాంట్లో రెండు ఆకులు వేసి పసుపు కుంకుమ వేసి కొంచెం దండం పెట్టుకొని ఇక ఒకటి ఉన్నాయి కదా పక్కన.
మంత్రం నేర్చుకోండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. అదొకటి కంఠస్థం రావాలి అది.
గదొక్కటి వచ్చు. వద్దు, ఇవి ఇంటికి కట్టుకుందాం.
పెట్టి.
గంతే అద్దు, అదే అద్దు వద్దు పప్పి, ఎందుకు కానీ
ఇంటికి అదే ఇంటికి కట్టుకుందాం అవి ముందు దర్వాజకి.
ఇప్పుడు రేపు నుండి మళ్ళీ నవరాత్రులు ఉన్నాయి కదా మంచి.
మామూలు ఇది చిన్నది కాబట్టి నేను
ఈ చిన్నగా చాలు. ఆ విడియాన్ని పెట్టు పెట్టు. ఆ రెండు దండలు ఉన్నాయి, ఒకటేమో గుమ్మానికి కట్టు, ఒకటేమో దేవుని దగ్గర కట్టు. ఎందుకంటే రేపు స్టార్ట్ కదా ఇక మీ పూజ.
అవునవును, అయిపోయింది. చిన్నదిగా తొందరనే అవుతుంది.
ఇదంతా మళ్ళా ఊడ్చేసి మళ్ళా.
చూసారు కదండి మా ఇంటి బతుకమ్మ. ఫస్ట్ టైం ఎంగిలి పూల బతుకమ్మ నేనే తయారు చేశాను బతుకమ్మ. ఇది పెద్ద బతుకమ్మ, ఇది చిన్న బతుకమ్మ. ఎలా ఉందో కామెంట్లో మెన్షన్ చేయండి. ఫస్ట్ టైం ట్రై చేశాను. మా అమ్మ వీడియో మొత్తం వీడియో కాల్లో ఉండి గైడెన్స్ ఇచ్చింది. మా హస్బెండ్ కూడా చాలా హెల్ప్ చేశారు. అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you so much. Thank you for watching my channel. ఇంకా ఇలాంటి వీడియోలు మీ ముందుకు చాలా తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మనం 3500 సబ్స్క్రైబర్ కూడా రీచ్ అయ్యాము. ఇప్పుడు 3600 ఉందనుకుంటా మన సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్ వచ్చేసి. ఇంకేం లేదు, ఆల్రెడీ టైం అయిపోతుంది కదా, మళ్ళీ పూజ చేసుకొని మళ్ళీ 6 o'clock 7 o'clock వెళ్ళాలి. మా ఇంటి దగ్గరే ఉందన్నమాట bathukamma ఆడేది, గ్రౌండ్లో ఆడతారు, లేదంటే అక్కడ ట్యాంక్ బండ్కి వెళ్ళి ఆడతాను. ఇంకా చూడాలి, ఆ వీడియో కూడా పెడతాను ఈ క్లిప్పింగ్స్లో, ఈ తర్వాత యాడ్ చేస్తాను. Thank you for watching my channel. Thank you so much.